నమస్కారం అండి, నా పేరు పాల హనుమంతరావు. మాది కొండవీడు గ్రామము, ఎడ్లపాడు మండలం, పల్నాడు జిల్లా. మాకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము APMIP ద్వారా తొంభై శాతం సబ్సిడీతోటి డ్రిప్ పరికరాలని అందించడం జరిగింది. నాకున్న ఎకరున్నర పం పొలంలో దొండ పందిరి వేసుకొని ఉన్నాను. దానికి డ్రిప్ డ్రిప్ ద్వారా ప్రతి మొక్కకి సమానంగా నీరు అందిస్తున్నాము. డ్రిప్ ద్వారా డ్రిప్ ద్వారా మాకు అంతర సేద్య ఖర్చులు తగ్గాయి. కలుపు నివారణ సమర్థవంతంగా చేయగలుగుతున్నాము. అదేవిధంగా కూలీల ఖర్చు మరియు కరెంటు కరెంటు ఆదా జరుగుతుంది. ఇది మా పొలంలో ఉన్న బోరువెల్. ఈ బోరు మాకు ఒకటిన్నర ఇంచు వాటర్ వస్తాయండి. ఈ వెంచురీ సహాయంతో మైక్రో సాల్యుబుల్ ఫెర్టిలైజర్స్ అన్ని మొక్కలకి సమానంగా అందించడం ద్వారా మాకు ఎకరానికి సంవత్సరానికి ఇరవై ఐదు టన్నుల దిగుబడిని సాధించగలుగుతున్నాము. అదేవిధంగా డ్రిప్ ద్వారా పంట ఆరోగ్యంగా పెరిగి చీడపీడలు తగ్గి అధిక దిగుబడులను పొందుతున్నాము. అదేవిధంగా నాణ్యమైన ఉత్పత్తుల్ని తీసుకోగలుగుతున్నాము. సాధారణ పద్ధతిలో పైతడుల ద్వారా పండించినప్పుడు పద్దెనిమిది ఇరవై టన్నుల దిగుబడి పొంది ఉన్నాము. ఇప్పుడు డ్రిప్ను ఉపయోగించటం వల్ల ఎకరానికి సంవత్సరానికి ఇరవై ఐదు టన్నుల పైబడే దిగుబడిని పొందగలుగుతున్నాము. డ్రిప్ ద్వారా తక్కువ నీటితోటి ఎక్కువ విస్తీర్ణంలో సాగు చేయగలుగుతున్నాను. నన్ను చూసి అనేక మంది రైతులు ముందుకొస్తున్నారు. డ్రిప్ వలన నా పొలంలో సేద్యము సుఖంగా ఉంది. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదములు. నాకు డ్రిప్ మంజూరు చేసిన పల్నాడు జిల్లా కలెక్టర్ గారికి ధన్యవాదాలు.